Audio Jungle. Audio Jungle.
నావెళ్ళిపోయింది. ఈ కథ శంకరమంచి సత్యం గారు రచించిన అమరావతి కథల్లోని ఒక కథ. కథలోకి వెళ్దాం రండి. నావెళ్ళిపోయింది. రంగయ్య తెల్లవారకముందే స్నానం చేసి ఉతికిన నిక్కావి పంచ కట్టుకుని పంగనామాలు దిద్దుకుని రేవు పడవ దగ్గరకు వచ్చే వచ్చేవాడు. తాతలు తండ్రులు రంగయ్యకు తరతరాల ఆస్తిగా ఆ రేవు పడవ ఇచ్చారు. రంగయ్య ఆ పడవనే నమ్ముకొని ఆ పడవే లచ్చిమిగా, ఆ పడవే కులదేవతగా భావించి కృష్ణ ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి జనాన్ని చేరేస్తూ జీవనం సాగిస్తున్నాడు. రేవులోకి వస్తూనే లంగరెత్తి పడవలో వేసి పడవ తల్లికి మొక్కి, కిష్ట తల్లికి మొక్కి, ఆ పైన నాలుగు దోసెళ్ళ నీళ్లు పడవ మీద చిలకరించి తలెత్తి పైకి చూస్తే తూర్పు కొండల వెనక బద్ధకంగా నిద్రిస్తున్న సూర్యుడికి మొక్కి పక్కకు తిరిగి అమరేశ్వరాలయ శిఖరాన్ని చూస్తూ శంభో అని ఆత్మప్రదక్షిణ చేసేవాడు. రంగయ్య పెట్టింది పంగనామమైనా చేసేది శివనామస్మరణే. ఆ పూజలు దన్నాలు అయ్యేదాకా జనం ఒడ్డునే కూర్చునేవారు. రంగయ్య ముత్తైదులు ముందెక్కండమ్మా అనగానే ఆడవాళ్ళు లేచి వచ్చి పడవకి పసుపు రాసి కుంకుమ పెట్టి కొబ్బరికాయ తెస్తే కొట్టి కృష్ణలో వదిలేవారు. లేకపోతే పళ్ళు తాంబూలాలు కృష్ణమ్మకు అర్పించుకొని కుడికాలు ముందు పెట్టి పడవలో కూర్చేవారు. వాళ్ళ వెంటే చెప్పులు చేత పట్టుకుని మగవాళ్ళు ఎక్కేవారు. ఆ పైన పడవ సాగేది. యువతల ఒడ్డునున్న అమరావతి కృష్ణ అవతలున్న ఊళ్లకు రంగయ్య రేవు పడవే వారధి. రంగయ్య పడవలో రకరకాల జనం ఎక్కేవారు. అల్లదిగో ఆ పిల్ల బుల్లెమ్మ కొత్తగా పెళ్ళయింది, పసుపుతాడు ఇంకా మాయలేదు, మెడనిండా గంధం, తననిండా దవనం, కొత్త పట్టు చీర ఒంటిని రెపరెపలాడుతుంటే, మెల్లో కొత్త బంగారు నగ గ గరగరలాడుతుంటే ఆ చివరగా కూర్చున్న మొగుణ్ణి ఒక్కసారి చూద్దామని తన వాలు కళ్ళు తిప్పిందో లేదో, అబ్బా మధ్యన బోలెడంతమంది జనం. అంచేత కళ్ళు దించుకొని కాలిమెట్టలను చూస్తూ కూర్చుంది. కళ్ళ కాళ్లకు మెరుస్తున్న గోరింటాకు గోళ్ళనే చూస్తూ కూర్చుంది. రంగయ్య గడవేస్తూ, ఏం బుల్లమ్మ, మమ్మల్ని మర్చిపోబోకే, పుట్టింటి పేరు నిలుపు అన్నాడు. ఆ మాటకి బుల్లెమ్మ గువ్వపిట్టలల్లే ముడుచుకుపోయింది. పడవ సాగుతుంటే అంచు మీద గడవేస్తూ తిరుగుతూ రంగయ్య అందరినీ పలకరిస్తున్నాడు. సుబ్బయ్య గారు, కందులు బాగా గిట్టుబాటైనాయా?
గింజ బాగానే దిగింది కానీ ధరలేదయ్యా అని సుబ్బయ్య అంటే, నీ సొమ్మేం పోయిందయ్యా, నీదంతా మారుబేరమేగా అని చురకంటించి అటు గడేసుకుంటూ వెళ్ళేవాడు రంగయ్య. అల్లా ఆ మూల రంగమ్మ మూడు నెలల పసివాన్ని ఒళ్ళో పెట్టుకుని మురిపెంగా చూసుకుంటూ కూర్చుంది. రంగమ్మకి కాపురానికి వచ్చి పది సంవత్సరాలకే కాన్పొచ్చింది. ఇంతకాలం అత్తగారు ఆడబడుచులు అనే అనే మాటలు గుండెకోత పెట్టగా తనతో పాటు కాపురానికొచ్చిన ఆడపిల్లలు ముగ్గురు నలుగురు పిల్లల్ని ఎత్తుకొని తిరుగుతుంటే రంగమ్మకి దుఃఖం పొరలేది, పొలిండ్లు పొంగేవి. ఇంతకాలానికి రంగమ్మ కడుపు పండింది. కళ్ళని కల్ కన్నవాడిని పెట్టుకుని చూస్తూ ఇందుకోసమే బతికానయ్యా అన్నట్లు కరిగిపోతూ కరిగిపోతుంది రంగమ్మ. రంగయ్య గడేస్తూ అటొచ్చి, చెల్లెమ్మ కొడుకు పేరేం పెట్టావు అంటే, ఇంకెవరి పేరు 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 దేవుడి పేరే కదన్నా అని బదులు చెప్పింది. పుట్టినోడు దేవుడే, అందుకే ఆలస్యంగా పుట్టాడు అంటూ అవతల పక్కకెళ్ళిపోయాడు రంగయ్య. ఇంకొక పక్క మొగుడి మీద కోపం వచ్చి అలిగి పుట్టింటికి పోతున్నది సూరమ్మ. కళ్ళొత్తుకుంటూ ముక్కు పిండుకుంటూ తనలో తాను గొనుక్కుంటూ ఆడి జిమ్మడా అంటూ మెటికలు ఇరుస్తుంటే రంగయ్య దగ్గరికి వచ్చి మెల్లిగా, ఓసి సూరమ్మ సల్లబడవే, కట్టాలు కాసేపే ఉంటాయి కానీ కాపురం కలకాలం ఉండేదే. ఎల్ ఎల్లెల్లు పుట్టింటికే ఎల్లు, మీ అమ్మ నిన్ను సల్లార్పరిచి మంచి మాట చెప్పదా, నువ్వు తిరిగి రావా, సందేల పడవకి నిన్ను మళ్ళీ మీ ఆయన కాడికి చేర్చనా అన్నాడు. ఇలా పడవలోని జనం నవ్వులు కన్నీళ్లు పంచుకుంటూ వాళ్లకు ధైర్యం చెబుతూ వాళ్లతో సంబరాలకి తాను పొంగిపోతూ జనాన్ని అవతల ఒడ్డుకు చేరవేస్తూ వాళ్ళ జీవితాల్లో కలిసిపోయి బతికేవాడే రంగయ్య. వాళ్ళ వాళ్ళు తలా కానీ ఇస్తే సాయంత్రానికి అవన్నీ కూడగట్టుకొని తండ్రి చేసిన బాకీ కింద జమాగాగా వసూళ్లలో మూడో వంతు సుబ్బయ్యకు కట్టి మిగతా దాంతో నూకలు కొనుక్కునేవాడు. ఓ అర్ధరాత్రి వేళ సుబ్బయ్య గుమాస్తా వచ్చి రంగయ్యని లేపి పడవేయి పడవేయాలన్నాడు. ఏం కష్టం వచ్చిందో అనుకొని అంత రాత్రి వేళ రంగయ్య రేవులోకి వస్తే సుబ్బయ్య అవతల ఒడ్డునున్నారు. అవతలొడ్డుకి పడవ తీసుకెళ్తే అక్కడ సుబ్బయ్య కొందరు మనుషులు, బస్తాలు, ఏవో సరుకులు ఉన్నాయి. జనం సరుకు పడవలోకి ఎత్తు ఎత్తుతుంటే ఇదేంటి అన్నాడు రంగయ్య. జొన్నలన్నాడు సుబ్బయ్య. కాదని అనుమానంగా చూశాడు రంగయ్య. నోరు మూసుకొని పడవయ్యరా, లేకపోతే పీక పిసికేస్తా అన్నారు జనం.
బిక్కచచ్చిపోయి కిక్కురుమనకుండా సరుకు చేరేశాడు రంగయ్య. పొద్దున్నే మళ్ళీ రేవులోకి రంగయ్య వచ్చాడు. కానీ దిగాలుగా ఉన్నాడు. ఇంతలో ఒక వార్త గుప్పుమంది. సుబ్బయ్య ఇంట్లో దొంగ సరుకు పట్టుకున్నారు అని చలవల పలవలగా చెప్పుకుంటున్నారు జనాలు. రంగయ్య కుమిలిపోతున్నాడు. అందులో నా పాపము ఉంది అని చెప్పబోయి నోరు నొక్కుకున్నాడు. నాలుగు రోజుల తర్వాత సుబ్బయ్య ఊళ్ళోకొచ్చి ఈ దొంగ రవాణా సమాచారం రంగయ్య వల్లే తెలిసిందని అనుమానించి రంగయ్య తండ్రి బాకీ కింద రేవు పడవ జప్తు చేశాడు. రంగయ్య గొల్లుమన్నాడు. బోరున ఏడ్చాడు. అయ్యా అయ్యా, నా పడవ తల్లి లేకుండా నేను ఉండలేనయ్యా. కిష్టలో గడేయకుండా నేను బ్రతకలేనయ్యా. డబ్బులన్నీ మీరే తీసుకోండయ్యా, నేను మీకు ఊడిగం చేస్తానయ్యా, నా పడవ నాకు వదిలేసేయండి అయ్యా అని కాళ్ళ వేళ్ళ పడ్డాడు. సుబ్బయ్య వినలేదు. కిరాయి మనిషి చేత లంగరెత్తించి పోనీరా పడవ అని ఆజ్ఞాపించగా పడవ కిష్టలో సాగుతుంటే ఒడ్డున రంగయ్య ఏడుస్తూ అన్నాడు, ఇంతకాలం అందరినీ అవతలొడ్డుకు చేర్చాను, భగవంతుడు నన్ను ఈ ఒడ్డునే వదిలేశాడా అంటూ కుమిలిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరి వచ్చే వారం గురువారం కథతో మిమ్మల్ని కలుస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం.